హలో అండి. ఇప్పుడు ఉన్న మనిషి జీవితం మన పూర్వీకులకి ఇప్పటికీ మనం చాలా డెవలప్ అయ్యాం అన్ని రంగాల్లో. కానీ నాకు తెలిసి కుటుంబ పరంగా చాలా దిగజారిపోతున్నాం. కుటుంబ వ్యవస్థలు పూర్తిగా కుప్పగూలిపోతున్నాయి అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒకప్పుడు అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు రాగానే పెళ్లి చేసేవాళ్ళు, అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ నిర్ణయించిన వయసు అది. అప్పుడు చాలామంది ఆ వయసు రాగానే మా అబ్బాయి పెళ్లి చేస్తాం, మా అమ్మాయి పెళ్లి చేస్తాం అని చెప్పనేసి ఎక్కడో అయిన వాళ్ళలో మ్యాక్సిమం చుట్టాల్లోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఒక్కొక్కళ్ళు ఎనిమిది మంది పది మంది పిల్లలు కానీ ఆ ఆస్తిపాస్తులు ఏంటంటే మా పిల్లలే నా ఆస్తిపాస్తులు అని చెప్పని చెప్పుకునేవాళ్ళు. పది మంది పిల్లల కన్నా కూడా వీళ్ళని ఎట్ట పెంచాలనే భయం కూడా అప్పుడు ఎవరికి లేదు. వాళ్ళే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళే తినేవాళ్ళు, వాళ్ళే తిరిగేవాళ్ళు. లైఫ్ ఎట్టగట్ట గడిచిపోయింది. అందరూ బాగానే ఉన్నాం, అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే, అందరూ బాగానే ఉన్నాం. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం, ఏదో వ్యాపారము లేకపోతే చేతి వృత్తి ఏదో ఒకటి, అందరం బాగానే ఉన్నాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎంత నాలెడ్జీ పెరిగింది, ఎంత వ్యవస్థ అంత డెవలప్ అయింది, అంతా డెవలప్ అయ్యాం. కానీ యువత పెళ్ళి అంటే భయపడిపోతున్నారు. అబ్బాయికి ముప్పై సంవత్సరాలు వచ్చినా కూడా అప్పుడే పెళ్ళింది అంటున్నాడు, అమ్మాయికి పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా అప్పుడే పెళ్ళింది అంటున్నారు. పెళ్ళి అంటేనే ఎందుకు భయం పుట్టే అంత పరిస్థితి నాకైతే అర్థం కావట్లా. సరే ఎట్టగట్ట పెళ్లి చేసుకుంటే నాకు ఒక అబ్బాయి చాలు లేదా ఒక అమ్మాయి చాలు, ఎవరో ఒకళ్ళు చాలు, ఆపరేషన్ చేయించుకుంటున్నారు. ఏందా అంటే పెంచలేమంటున్నారు. అసలు పెంచలేకపోవడం ఏందో నాకు అర్థం కావట్లేదు. సరే పెంచారు, పెద్ద చేశారు ఎట్టకట్ట. ఇప్పుడు ఉన్న పరిస్థితి నాకు ఎట్లా అర్థమైందంటే, ఉదయం లేచిన కాడి నుంచి మనం కనిపించిన పిల్లగాడైనా పిల్లైనా డబ్బు సంపాయాలి అనే కాన్సెప్ట్ తప్పితే అసలు కుటుంబ బంధాలు, బంధుత్వాలు, విలువలు అసలు ఎవరు చెప్పట్ల. వాళ్ళు ఎగవటం, ట్యూషన్ పోవటం, బడికి పోవాలి, చదువుకోవాలి, గబ్బాలను ఉద్యోగం చేయాలి, సంపాయాలి, లేదంటే అమెరికా వెళ్ళిపోవాలి, అమెరికా పోయి సంపాయాలి. ఇంకా సంపాదన ఒక్కటే, వేరే ఆలోచన అసలు ఎవరికి లేదు. ఎవరన్నా ఒకవేళ మన చుట్టాలు ఎవరన్నా మనకి మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, లేకపోతే మా అబ్బాయి సాఫ్ట్వేర్ బెంగళూరు, ప్యాకేజీ నెలకి రెండు లక్షలు మూడు లక్షల జీతాలు, సంవత్సరానికి పది ముప్పై లక్షలు సంపాదిస్తాడు మా అబ్బాయి. ఈ ప్యాకేజీలు వాళ్ళు తప్పితే అసలు కుటుంబ పరంగా ఎటువంటి అవగాహన ఎవరికి, చుట్టాలు ఎవరో కూడా తెలియదు చాలామందికి. అలా అయిపోయింది మనిషి జీవితం. అంటే మనిషి పుట్టింది సంపాదటానికే అన్నట్టుగా ఉంది మనిషి జీవితం ఇప్పుడు. ఇంకా డబ్బు తప్పితే వేరే ఏది ఉండలేదు. మరి ఇది మనం డెవలప్ అవుతున్నామా లేకపోతే కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోయి అసలు మనిషి జీవితం అంటే ఒక దారి గమ్యం లేని పరిస్థితిలా ఉంది.
సరే, మనం మన పిల్లలు అమెరికాలోనో లేకపోతే కెనడానో ఆస్ట్రేలియానో బెంగళూరు ఏడో ఉంచుతున్నాం. ఒక్కొక్కళ్ళు ఇంతకుముందు చిన్న ఇంట్లో ఒక గది లేదా ఒక వంట గది ఉన్న ఇంట్లో కూడా పది మంది పిల్లల్ని పెంచారు. ఇవాళ ఒక్కొక్కళ్ళు డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కట్టేసి బ్రహ్మాండంగా మార్బుల్ వేసి బ్రహ్మాండంగా ఉంటున్నారు. ఎవరయ్యా ఆ ఇంట్లో ఉండేదంటే ఇద్దరే ఇద్దరు, భార్య భర్త. ముసలితనం వస్తే కొడుకు అమెరికాలో ఉంటాడు, ఇక్కడ కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, కానీ మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేదు, ఒక ట్యాబ్లెట్ తెచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. కానీ మనం డెవలప్ అవుతున్నాం. ఏ విషయంలో డెవలప్ అవుతున్నాం అంటే నాకు అర్థం కావట్లే. పిల్లగాడిని కనాలి, వాడిని మంచి స్కూల్లో ఎల్కేజీకే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచి మంచి స్కూల్లో చదివాలని చెప్పనే తపన. చదివేస్తున్నావు, ఓకే. నీ పిల్లగాడిని నువ్వు పెంచుకున్న పిల్లగాడు నీకు ముసలితనంలో లేదా నీకు ఒక రిటైర్మెంట్ అయినాక నీకు ఉపయోగపడినప్పుడు, నేను దగ్గరుండి చూసుకున్నప్పుడు నువ్వు సంపాదించే కోట్ల రూపాయల ఆస్తి ఎవరి కోసం? నేను ఎట్టుండా పర్లా, నా పిల్లగాడు బాగుండాలి, ఇదో కాన్సెప్ట్. బాగుంటాం అంటే ఏంది? ఎక్కడ అమెరికాలో ఉండి లక్ష లక్షలు సంపాదించటమా? కన్న తండ్రి వచ్చినా చనిపోయినా కూడా వచ్చి చూసే పరిస్థితి లేని పిల్లలు చాలామంది ఉన్నారు. కానీ మనం డెవలప్ అవుతున్నాం. ఏ విషయంలో డెవలప్ అవుతున్నాం నాకైతే అర్థం కావట్లే. ఏమో ఫ్రెండ్స్, నాకు తెలిసి అయితే నేను చదువుకుంది టెన్త్ క్లాసే. మనం పదివేలు సంపాదించుకున్నా కూడా మన సొంత ఊర్లో మన కన్న తల్లిదండ్రులు, మన బంధువులు, మన అన్నదమ్ములు అందరితో ఎప్పుడో నెలకో ఇరవై రోజులకోసారి కలిసి మాట్లాడుకుంటా, చిన్న చిన్న ఫంక్షన్లు కలుస్తా, అందరితో కలిసిమెలిసి ఉంటేనే జీవితం. ఈ అమెరికాలు పోయి కోట్లు కోట్లు సంపాదించి ఎకరాలు ఎకరాలు పొలం కొని, చాలామందికి మీ ఒక విషయం నాకు అర్థమైంది అంటే, అబ్బాయి అమెరికాలో సంపాదిస్తుంటాడు, ఇక్కడ తల్లిదండ్రులు ఎకరాలు ఎకరాలు కొంటా ఉంటారు. మనం లేని రోజు ఆహా వాడికి తెలియదు ఈ పొలం ఎక్కడుందో కూడా. చివరికి రాజుల సొమ్ము రాళ్ళ పోలైద్ది అన్నట్టు చూసా, అట్ట అయిపోయింది. కుటుంబ వ్యవస్థలను కాపాడుకోండి. అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళని, బాబాయి పిన్నీళ్ళని, మామయ్యల్ని అందరినీ కొద్దిగా పలకరిస్తూ చిన్న చిన్న ఫంక్షన్లకు అటెండ్ అవ్వండి, అందరితో కలిసిమెలిసి ఉండండి. ఇదే మనిషి జీవితం. డబ్బు సంపాదించడం ఒక్కటే జీవితం కాదు, గ్రహించుకోండి. డెవలప్ అవ్వటం అంటే డబ్బు సంపాదించడం కాదు. Thank you friends, thank you.